యథార్థవంతుల సభ సంఘము అంటే అది సమాజం అంటే సంఘము, యథార్థవంతుల సంఘం ఇది. ఈ లోకంలో చూసినట్లయితే అనేక రకాలైనటువంటి సంఘాలు ఉన్నాయి, అనేక విధాలుగా మనం చూస్తాము. ఇవి ఫలానా సంఘం అని, ఈ సంఘంకి వెళ్తే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు పోతాయని, లేకపోతే కొన్ని సంఘాలకు వెళ్తే ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ అని, ఇంకో సంఘానికి వెళ్తే పరిశుద్ధాత్మ దేవుడు అని, కొన్ని సంఘాలకు వెళ్తే దెయ్యాలు పోతాయని, ఈ రకరకాలమైనటువంటి సంఘాలు ఉన్నాయి. కానీ నేడు నేను మీతో తెలియజేసే సంఘం ఏంటంటే, సమాజం ఏంటంటే, యథార్థవంతుల సభ ఏంటంటే, సమాజం ఏంటంటే అది యెహోవాను నిత్యము స్తుతించేది, నిత్య స్తుతి, నిత్య స్తుతి చేసే సంఘము. అందుకని అంటున్నాడు ఈ రెండవ ఒకటో వచనంలో, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయంతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నాడు ఈ కీర్తనకారుడు. స్తోత్రము అంటే ఈరోజు నిత్యము మనం ఆయన స్తుతిస్తున్నాం. అది నిత్య స్తుతి అంటే నిత్య రాజ్యాన్ని గురించినటువంటి స్తుతి మనది. నిత్య స్తుతి క్రైస్తవుడు చేయాల్సింది నిత్య స్తుతి, ఆఫ్ స్తుతి కాదు. ఇప్పుడు చూస్తున్నవి ఏవి కూడా కనబడవు, విత్ దేహం కూడా. ఆయన ఇవ్వబోయే ఇవ్వబోయే దేహం ఉంది. కాబట్టి గుర్తుపట్టండి, యెహోవాను స్తుతించమని చెప్తున్నాడు. నూట పదకొండు కీర్తన ఒకటో వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయముతో యెహో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. ఆయన కీర్తనకారుడు మొదటగా ఏం చెప్తున్నాడంటే, మీరు యెహోవాను స్తుతించుడి. యెహోవాను స్తుతించుడి అని చెప్పడం గల కారణం ఏంటంటే, కింద రాయబడుతున్నటువంటి వచనాల్లో యథార్థవంతుల సభలోను హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను మనకు చెప్తున్నాడు. నేను చెల్లిస్తాను. ఎందువల్లంటే రెండో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు. ఇక్కడ ఎక్కడా కూడా ఆస్తులకు కనబడవు. దేవుని యొక్క ఈ భూ ప్రపంచాన్ని చేసినటువంటి సృష్టికర్తను గురించి తెలియపరుస్తూ స్తుతిస్తున్నాడు. ఆయన యొక్క గొప్పతనం ఏంటో తెలియపరుస్తున్నాడు. దీన్ని బట్టే మనకు కూడా చెప్తున్నాడు, స్తుతించండి. ఇది యథార్థవంతుల సభలో, ఆ సమాజములో అంటే సంఘములో, యథార్థవంతుల సభలోను సంఘములోను ఈ విషయాన్ని మనం స్తుతించాలి. ఇది ఆ కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. మనం తప్పనిసరిగా యథార్థవంతుల సంఘంలో చేయవలసినటువంటి స్తుతిని మనం చూసినట్టయితే ప్రతి సంఘం కనబడుతూ ఉంటుంది. సంఘాలన్నీ కూడా ఉన్నాయి, కానీ అన్ని సంఘాలు కూడా ఆ యథార్థవంతుల సభ, సంఘం, సమాజం కాదు అది. ఎందుకంటే ఇది ఈ లోకంలో మనం చూసినట్లయితే మ్యాక్సిమం ప్రతి ఒక్క సంఘం కూడా ఏం చేస్తుందంటే ఈ లోకపు విషయాల్లోనే ఒక్కొక్క సంఘానికి స్వస్థతలు ఇస్తారని పేరు, ఒక్కొక్క చోట పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటుందని పేరు, ఒక్కొక్క చోట ఆ అప్పులు తీరిపోతాయని, ఆస్తులు వస్తాయని, ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ అని, ఇలాగ రకరకాల సంఘాలు ఉన్నాయి. కానీ ఇది అది కాదు. అసలైన సంఘం ఏంటంటే యథార్థవంతుల సమాజము, సభ, సంఘము. వారు చెప్పాల్సింది పూర్ణ హృదయంతోనూ నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.